ఏపీ సీఎం chandrababu naidu కు కేంద్రం షాకుల మీద షాకులు ఇస్తోంది. తాజాగా మరోసారి chandrababu కు దిమ్మ తిరిగిపోయే బొమ్మ కనబడేలా షాక్ ఇచ్చింది కేంద్రం. polavaram ప్రాజెక్టుకి నిధులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం రాసిన లేఖను కేంద్ర జలవనరుల శాఖ వెనక్కి పంపింది. polavaram ప్రాజెక్టును మూడు వేల మూడు వందల పదహారు కోట్లను రీయింబర్స్ చేయాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర జలవనరుల శాఖకు లేఖ రాసింది. అయితే polavaram ప్రాజెక్టు అథారిటీ ద్వారా ప్రతిపాదనలు పంపితేనే తాము పరిశీలిస్తామని కేంద్రం తేల్చి చెప్పింది. polavaram ప్రాజెక్టు కోసం ఇప్పటి వరకు పన్నెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేశామని, మిగతా మూడు వేల మూడు వందల పదహారు కోట్లను విడుదల చేయాలని కోరుతూ గత నెల ఇరవై ఎనిమిదిన కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. ఈ క్రమంలో polavaram ప్రాజెక్టు నిర్మాణ పనుల పర్యవేక్షణను పీపీఏను ఏర్పాటు చేశామని, వారి ద్వారా పంపిన ప్రతిపాదనలను మాత్రమే పరిశీలిస్తామని కేంద్ర జలవనరుల శాఖ రాష్ట్రానికి చెప్పింది. ఇప్పటి వరకు విడుదల చేసిన మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్ల వినియోగానికి సంబంధించిన పత్రాలు పంపకపోవడంపై తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. దాంతో మూడు వేల మూడు వందల పదహారు కోట్లను రీయింబర్స్ చేయాలని కోరుతూ ఈ నెల ఏడున పీపీఏకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపింది. వీటిని పరిశీలించిన పీపీఏ polavaram కుడి కాలువ అంచనా వ్యయాన్ని రెండు వేల రెండు వందల నలభై కోట్ల నుంచి నాలుగు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లకు, ఎడమ కాలువ అంచనా వ్యయాన్ని ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై నాలుగు కోట్ల నుంచి మూడు వేల ఆరు వందల నలభై ఐదు కోట్లకు పెంచేస్తూ డిసెంబర్ ఆరు రెండు వేల పదహారున ఉత్తర్వులు జారీ చేయడంపై పీపీఏ అభ్యంతరం వ్యక్తం చేసింది. అంచనాను ఏ ప్రాతిపదికన పెంచారని నిలదీసింది. మొత్తం ఇరవై మూడు అంశాలపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన పీపీఏ వాటిపై వివరణ ఇస్తేనే ప్రతిపాదనలను పరిశీలిస్తామని తేల్చి చెప్పింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.